అందరికీ నమస్కారం. ఇవాళ మీకోసం శంకర్పల్లి టౌన్లో ఉన్న premium H M D A approved open plots ప్రాజెక్ట్ని చూపిస్తున్నాము. Hyderabad కి దగ్గరగా ఫ్యూచర్ గ్రోత్కి బెస్ట్ లొకేషన్ ఇది. ఈ ప్రాజెక్ట్ శంకర్పల్లి బస్ స్టాండ్ మరియు క్రాస్ రోడ్కి just one and half kilometer డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే శంకర్పల్లి రైల్వే స్టేషన్కి కేవలం టూ కిలోమీటర్స్ మాత్రమే. Hyderabad luxury zone Mokila just six kilometer డిస్టెన్స్లో ఉంటుంది. మరియు గచ్చిబౌలి, హైటెక్ సిటీ కేవలం థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న టైం సేవింగ్ లొకేషన్ ఇది. ఇక్కడ సరౌండింగ్స్ కూడా చాలా ప్రీమియంగా ఉన్నాయి. చుట్టూ ఇప్పటికే రెసిడెన్షియల్ హౌసెస్, హైరైజ్ అపార్ట్మెంట్స్ మరియు లగ్జరీ విల్లాస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అంటే ఇది జస్ట్ ఫ్యూచర్ డెవలప్మెంట్ ఏరియా కాదు, ఇప్పుడే రెసిడెన్షియల్గా హౌసెస్ కట్టుకొని ఉండవచ్చు. ఈ project hundred percent H M D A approved layout. చూడొచ్చు, హౌసెస్ ప్రాజెక్టులో ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగి ఉన్నాయి. ప్రాజెక్ట్ ఫీచర్స్ చూసుకుంటే wide roads, electricity, drainage system, water connection, overhead water tank, children's play area, avenue plantation, clear title, spot registration ఉన్న ప్రాజెక్ట్ ఇది. వెంటనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్లాట్ సైజెస్ వచ్చేసి ఇందులో one fifty to four hundred square yards వరకు అందుబాటులో ప్లాట్ సైజెస్ ఉన్నాయి. చూడొచ్చు కన్స్ట్రక్షన్స్ వెంచర్లో. శంకర్పల్లి ప్రస్తుతం Hyderabad ఫాస్టెస్ట్ రియల్ ఎస్టేట్ జోన్లో ఉంటుంది. ఇక్కడ schools, colleges, resorts, shopping malls, cinema theatres, entertainment, premium developments అన్నీ ర్యాపిడ్గా పెరుగుతున్నాయి. చూడొచ్చు, మన ప్రాజెక్టు సరౌండింగ్ హౌసెస్తో ఉంటుంది. సేఫ్, సెక్యూర్ మరియు ఫ్యూచర్ రిటర్న్ తప్పకుండా వచ్చే investment కోసం ఇది బెస్ట్ చాయిస్. సైట్ విజిట్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ గోల్డెన్ ఆపర్చునిటీ మిస్ అవ్వకండి. మరిన్ని రియల్ ఎస్టేట్ అప్డేట్ కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. Please like and share. Thank you.